హాయ్ అండి, నమస్తే. Welcome to Priya Vanta Shala. నేను మీ శివప్రియ. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి boti curry చేసి చూపిస్తానండి. ఎప్పుడు కుక్కర్లోనే కాకుండా చక్కగా ఈ విధంగా ప్యాన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి చాలా టేస్టీగా ఉండే boti curry ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మనం నేర్చేసుకుందాము. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని రెండు గ్లాసుల నీటిని మరగబెట్టుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న boti ని జస్ట్ ఒక టూ are three minutes దాకా కుక్ చేసుకోవాలన్నమాట. అది మంచిగా క్లీన్ అవుతుందన్నమాట. అందుకే ఈ విధంగా జస్ట్ ఒక టూ are three minutes దాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇందులో వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక టూ are three minutes దాకా కుక్ చేసుకోవాలి. ఇలా ఎందుకు అంటే మంచిగా లోపల కూడా మంచిగా క్లీన్ అవుతుంది కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవాలి. చూసారండి, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల్లో మనకు క్లీన్ అయిపోయింది మొత్తము. దీన్ని చిల్లుల గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం చిల్లుల గిన్నెలోకి వేసేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుందాము, స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో కొంచెం ఇలాచి, జీలకర్ర, కొంచెం లవంగాలు, మిరియాలు, ధనియాలు ఇవి వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక బిర్యానీ ఆకు కట్ చేసుకొని ఈ విధంగా వేస్తున్నాను. మంచిగా ఒక మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. మనం ఇన్స్టెంట్గా గరం మసాలాను కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవాలి. కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో కొబ్బరి అను గసాలా రెండు యాడ్ చేశానండి. అది రికార్డ్ అవ్వలేదు, క్షమించాలి. అవి వేసేసిన తర్వాత జస్ట్ అలా అలా వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎండు కొబ్బరి వేసాం కాబట్టి అది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక one one or two minutes అట్లా వేయించుకుంటే సరిపోతుంది. అలా వేయించుకున్న తర్వాత దాన్ని కూల్ అయిపోయిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి నాన్ వెజ్ అంటే. కొంచెం ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు దాకా ఇందులో యాడ్ చేశాను. ఇవి మంచిగా వేయించుకోవాలన్నమాట. జస్ట్ కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుంది. అలాగే గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకోవాలి. అలా అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. జస్ట్ అలా అలా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. చూసారండి, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనము ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా వేసిన తర్వాత దీన్ని పచ్చివాసన పోయిందాక బాగా వేయించేసుకోవాలి. మంచిగా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనము ఇందాక కుక్ చేసుకున్న boti ఉంది కదండి, అది చిల్లు గిన్నెలోకి వేసుకున్నాం కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందాము. జస్ట్ ఇలా ఒక టూ are three minutes అలా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారండి, ఈ విధంగా మంచిగా ఆయిల్ అనేది పైకి తేలిందాక ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ దాకా టమాటా ముక్కలు, అంటే ఒక రెండు టమాటా ముక్కలు ఈ విధంగా కోసుకున్నాను అనమాట. తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేసేసుకోవాలి, కొంచెం పసుపు, ఇవన్నీ యాడ్ చేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందామండి. క్యాజువల్గా అందరూ కుక్కర్లో కుక్ చేసుకుంటూ ఉంటారు, కానీ నేనైతే ప్యాన్లో చేశానన్నమాట. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. చూసారండి, ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. తర్వాత రుచికి సరిపడు కారం వేసేసుకుందాం. ఇందాక మనం స్పైసెస్ వేయించుకున్నాం కదండి, ఆ పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం. జస్ట్ కొంచెం ఒక వన్ స్పూన్ మందం పక్కకు ఉంచాను, మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చని. వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ అంటే కొంచెం spicy గా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసాను. తర్వాత ఒక వన్ గ్లాస్ దాకా వాటర్ వేసేస్తున్నాను, మంచిగా కుక్ అవ్వడం కోసం అనమాట. ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్ దాకా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా అండి, ఆయిల్ అనేది పైకి తేలి చక్కగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది, boti curry. కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర పుదీనా వేసేసిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఈ విధంగా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అయితే boti అనేది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. కానీ ఇదొక టేస్ట్ అదొక టేస్ట్. ఇందాక ఒక వాటర్ కొంచెం పక్కకు ఉంచాం కదా, ఆ వన్ స్పూన్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకున్న తర్వాత కూడా ఇందాక కూడా వేసాము, ఇందాక కొంచెం వేసి కొంచెం మగ్గించాం కాబట్టి ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి అలా అలా మిక్స్ చేసుకుంటే మన boti curry రెడీ అండి. చూసారండి, మంచిగా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఆయిల్ అనేది పైకి తేలి చక్కగా తయారైపోయింది అనమాట. మరి నేనైతే boti curry ఈ విధంగా చేశాను, చాలా టేస్టీగా ఉందన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి మంచి కాంబినేషన్ చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా మంచి తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you.